నుండి తెలుగు రాష్ట్రాల్లో ఆలయాలకు భక్తులు పోటెత్తారు. రాష్ట్రంలోని ప్రధాన ఆలయాలతో పాటు అన్ని ఆలయాల్లో భక్తుల సందడి కనిపిస్తోంది. చాలా ఆలయాల్లో ఉదయం 4 గంటల నుండే దర్శనం కోసం బారులు తీరారు. కార్తీక దీపాలు వెలిగిస్తూ ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇటీవల ఏపీలోని ఓ ఆలయంలో తొక్కిసలాట జరగటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడటంతో పాటు అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు పడుతున్నారు. ఆలయ కమిటీలు, నిర్వాహకులు సైతం అప్రమత్తమయ్యారు.
చీరను జగము గౌరీ శంకర ప్రభువునకు విభూతి పారిజాతముల మాలధరించి కల్పవృక్ష
పొలాలు వస్తున్నాయి మైక్.
గౌరీ శ్రీ చరణయుగమున నమ్మి
ఇటు చూడు, ఫోటో వస్తున్నావు, ఇటు చూడు.
ఓకే.
సభాసదైతే ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.